హలో అండి, Anitha's Cooking Styleకి స్వాగతం. అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలండి. నేను ugadhi PACHADI ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరూ ఎలా ఉన్నారండి? పండగ ఎలా జరుపుకుంటున్నారు? ఏంటి స్పెషల్స్ చేశారు? నేనైతే పెద్దగా ఏం హడావిడి చేయలేదండి. ఈ విశ్వావసునామ సంవత్సరం అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. షడ్రుచుల మేలు కలయిక మన జీవితం అంటారు కదా. పచ్చడికైతే అన్ని రుచులు సమానంగా ఉంటే పచ్చడి బాగుంటుంది. కానీ మన జీవితంలో కాస్త సంతోషం ఎక్కువగా ఉంటే బాగుంటుంది కదా. అందరూ సంతోషంగా ఉండాలి. మనం వార్తలు చూస్తున్నాం, పేపర్లు చదువుతున్నాం, అవన్నీ సాడ్ న్యూసెస్ కదా. అవేవి లేకుండా ఈ సంవత్సరమైనా అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుందామండి. Ugadhi పచ్చడిలో ఎన్నో రకాల పచ్చళ్ళు చేయొచ్చు. మనం ఇంకొకసారి ఎప్పుడైనా పచ్చళ్ళు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పచ్చళ్ళు చేసే చేద్దామండి. అలాగే ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలండి. ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.